అన్న ఓకేనా?
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఇక్కడ అనంతపురం అర్బన్ అదేవిధంగా అనంతపురం రూరల్ సంబంధించి అంగన్వాడీ వర్కర్స్ అయితేనే కానీ, హెల్పర్స్ అయితేనే కానీ, అక్కలు వాళ్ళందరూ పడుతున్న ఇబ్బందుల కోసం ఇక్కడ ఒక సభ జరగడం జరుగుతుందండి. అందులో భాగంగా జనసేన నాయకులు అయితేనే కానీ, టీడీపీ నాయకులు అయితేనే కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళకు వచ్చి దీనికి మద్దతు తెలపడం జరుగుతుంది. సిపిఐ, సిపిఎం కూడా వాళ్ళందరూ కలిసి కూడా ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వస్తే వాళ్ళ సమస్యలు వింటుంటే అనేక సమస్యలు, అనేక సమస్యలు అంటే అనేక సమస్యలు. ఆయన జగన్మోహన్ రెడ్డికి మేమందరం ఆ రోజు నమ్మి ఓటేసినాము, ఏదో బాగు చేస్తాడు అని చెప్పి ఓటేసి ఎంత గెలిపిస్తే మహిళలకి లాస్ట్కి మహిళలు కూడా అన్యాయం చేసే పరిస్థితి వస్తుంది. అనేకమైన డిమాండ్లు కూడా వాళ్ళు ఈరోజు ఒక చిన్న కరపత్రంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా జనసేన పార్టీ తరపు నుంచి, టీడీపీ పార్టీ తరపు నుంచి నాయకులందరం కలిసికట్టుగా వాళ్ళ డిమాండ్స్ ఏదైతే ఉందో మేము దానికి అందరం భరోసాగా ఉంటాం, తోడుగా ఉంటాం, గట్టిగా పోరాడతామని చెప్పి కూడా మేమందరం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో, ఎందుకంటే దాదాపు ఎలక్షన్ 90 రోజులు ఉంది, వచ్చేది జనసేన టీడీపీ ఒక ప్రభుత్వమే ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రంలో మహిళలకే న్యాయం చేయలేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం లేదు. ఖచ్చితంగా రాబోయే మా ప్రభుత్వంలో ఖచ్చితంగా మహిళలందరికీ న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి తోడుగా భరోసాగా ఖచ్చితంగా జనసేన పార్టీ అయితే కానీ, టీడీపీ పార్టీ నాయకులు అయితే కానీ అందరూ ఉండి పోరాడతామని చెప్పి కూడా మీ అందరికీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాం.